హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పన్నెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయల అతి తక్కువ ఆర్పీ బడ్జెట్లో నూట అరవై ఒకటిన్నర గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇది అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది, విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే ఒక మంచి ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది బందర్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళే ఏరియా అండి. సో ఇక్కడ ఇది విజయవాడ నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే పునాదిపాడు ఏరియా అనమాట. పునాదిపాడు పంచాయతీ, కంకిపాడు మండలం, కొలవేను డొంక రోడ్ అండి. భారత్ గ్యాస్ గోడం దగ్గర సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. మొత్తం నూట అరవై ఒకటిన్నర గజాల్లో ఉంటుందండి. నూట అరవై ఒకటి పాయింట్ పదకొండు గజాలు అనమాట. ఇరవై తొమ్మిది యాభై కొలతల్లో ఉంటుంది. లేఅవుట్ వెంచర్ ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఈ భారత్ గ్యాస్ గోడంకి దగ్గరగా ఉంటుంది. సో గొల్లగూడెం విలేజ్ అండి ఇది. పునాదిపాడు పంచాయతీ, కంకిపాడు మండలం, కొలవేను డొంక రోడ్డు అనమాట. హైవేకి దగ్గరగా ఉంటుందండి. నూట అరవై ఒకటి పాయింట్ పదకొండు గజాలండి. వెంచర్ లేఅవుట్ ల్యాండ్ అనమాట. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. పన్నెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి మనకి ఇక్కడ నుంచి పెరుగుతుంది తప్ప రేట్ ఏమి ఇది ఫైనల్ కాదండి, ఇది ఆక్షన్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి ప్రైస్ అనేది మనకి పదమూడు లక్షల యాభై వేలు కావచ్చు, పద్నాలుగు లక్షలు కావచ్చు, ఇరవై లక్షలు కూడా కావచ్చు అండి. సో ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ లో బడ్జెట్ ప్రాపర్టీ కాబట్టి ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మేము ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తాం అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇక్కడ ప్రస్తుతానికి నూట అరవై గజాల ల్యాండ్ దాదాపుగా ముప్పై లక్షల వరకు సేల్ చేస్తున్నారండి. సో చూసి ఇది రీజనబుల్ అనిపిస్తే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.